నేను ఇందులో నెయ్యి మరుగుపెట్టాను. అయిపోయిన తర్వాత ఇదిగో టీ వడకబెట్టుకున్న దాని ద్వారా నెయ్యిని ఇలా ఈ డబ్బాలో పోసాను అనమాట. అయిన తర్వాత ఈ తెపాల్లో లాస్ట్ ఉంటుంది కదా, ఆ లాస్ట్ ఉన్న నెయ్యిలోనేమో సోడిపిండి బెల్లము వేసాను. వేసి ఇలాగా రాగి లడ్డూలు చేశాను అనమాట. మా అమ్మ అలా చేసేవారు. ఎప్పుడైనా మా అమ్మ కొంట్లో నీరసంగా ఉంటే స్టవ్ మీద కానీ ఇలా నెయ్యి తెప్పాలు ఉంటే మా డాడీ చూసి బెల్లము ఇలాగే రా సోడిపిండి వేసి ఇలా కలిపేసి రాగి లడ్డూలు ఒక గిన్నెలో పెట్టేవారు అనమాట మా అమ్మ మా డాడీని. అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ మేము తినేసేవాళ్ళం. నేను ప్రతిసారి చేస్తాను కానీ ఎప్పుడూ నేను ఇలాగా చేయలేదు. ఈరోజు కొద్దిగా నెయ్యి ఎక్కువగా ఉండడం వల్ల బాగా వచ్చింది. అందుకు నేను కూడా ట్రై చేశాను అనమాట. మీలో ఎంతమందికి ఇలా రాగి లడ్డూలు ఇష్టమో చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.